Hi bro.
Hi bro.
మరి అల్లరి నరేష్ గారు కొత్త మూవీ రాబోతుంది. సో టీజర్ వచ్చింది అనమాట, twelve A railway colony అని చెప్పి. మీకు ఎలా అనిపించింది?
అయితే ఏంటంటే మనం అల్లరి నరేష్ గారిని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కమెడియన్ గాను, దాని తర్వాత చిన్న చిన్న క్యారెక్టర్ నుంచి చూసామన్నమాట. దాని తర్వాత నాంది అని మనం ఇచ్చాడు, దాని తర్వాత బచ్చల మల్లి అని మాస్ ఒకటి ఇచ్చాడు, దాని తర్వాత హర్రర్ జోన్. హర్రర్ జోన్ లో అంటే మనం ఇంతవరకు అల్లరి నరేష్ గారిని ఎప్పుడు చూడలేదు. ఈ జోన్ మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము. అయితే ఏంటంటే పొలిమేర వన్ అండ్ టూ తీసిన డైరెక్టర్ అంట ఎక్స్పెక్టేషన్స్ మనం ఇంకా ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఏంటంటే అల్లరి నరేష్ గారు కమెడియన్ చూసాము, అందరూ ఈ జోన్ లో చూడడం అనేది మనకు కొద్దిగా క్రియేటివిటీ కొత్తగా అనిపిస్తుంది. అది కాక మనం టీజర్ కూడా కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువలా ఉన్నాయి. చూడాలి మరి ఎలా ఉండబోతుంది, ఏంటి సంగతి అని చెప్పి.
సో మరి అల్లరి నరేష్ గారిని ఎప్పుడు ఎప్పుడు మనం ఒక కామెడీ జోన్ లోనే చూసినాం, హారర్ మూవీ అంటున్నారు, చాలా సీరియస్ ఉండాల్సి ఉంటది కదా, మరి హిట్ అవుతుంది అంటారా ఈ మూవీ?
యా, యా. ఒక యాక్టర్ ఉండాల్సిన ప్రతి ఒక్కటి ఆయనలో ఉన్నాయి. చూసాము అంటే మనం చూడ చూడనప్పుడు ఒకలా ఆలోచిస్తాం, చూసిన తర్వాత ఒకలా ఆలోచిస్తాం. ఒక జోన్ ఒక జోన్ లో ఉన్నాడంటే ఆయన యాక్టర్ కాదు, జోన్ చేంజ్ చేస్తూ వస్తున్నాడు, అందుకే యాక్టర్ అవుతాడు. కంపల్సరీ ఈ సినిమా హిట్ అయ్యే అవకాశం కంపల్సరీ ఉంది.
సో మరి మూవీ హారర్ మూవీ అంటున్నారు, కామెడీ కూడా ఉంటుందా లేకపోతే హారర్ ఒక్కటే ఉంటది అనుకుంటున్నారు?
ఆయన ఆయన మూవీస్ లో మనం ఇంకా కామెడీ కూడా ఎత్తుకుంటున్నాము. అయితే ఏంటంటే ఇప్పుడు కూడా ఆ కామెడీ జోన్ టచ్ చేసే అవకాశం ఉందని నా అభిప్రాయం. కంపల్సరీ టచ్ చేస్తాడు, ఎందుకంటే హర్రర్ మూవీస్ లో కామెడీ అనేది కంపల్సరీ ఉంటది ఏదో లాగా.
వైవా హర్ష గారు కూడా ఉన్నారు,
వైవార్షగా ఉన్నారంటే ఇంకా కామెడీ ఎక్కువైపోయింది. అంటే ఆయన రీల్స్ అవి తీస్తూ ఉంటాడు సంథింగ్, ఆయనకి ఆయన నుంచి కూడా ఫైటింగ్ స్కిల్స్ ఏమైనా వచ్చి యాడ్ అయ్యి డైరెక్టర్ కి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీ కామెడీ అండ్ హారర్ రెండు అయ్యే అవకాశం ఉంది కంపల్సరీ.
సెట్ అవుతుంది అంటారా అల్లరి నరేష్ గారికి?
యా డెఫినెట్లీ సెట్ అవుతుంది. అల్లరి నరేష్ గారిని ఎప్పుడో మిస్ అయ్యాం, ఒక తల్లి దగ్గర నుంచి మనం ఇక్కడ కామెడీ జోన్ అనేది మిస్ అయ్యాం మిస్ అయ్యాం కాబట్టి కంపల్సరీ హర్రర్ మూవీ అంటే కామెడీ ఉంటుంది, కామెడీతో పాటు యాక్టింగ్ కూడా ఉంటుంది కంపల్సరీ. అయితే ఇప్పుడు వచ్చిన దానికైతే మనం కంపల్సరీ వస్తుందని ఆలోచిస్తున్నాం.
లుక్స్ ఎలా ఉన్నాయి బ్రో అల్లరి నరేష్?
యా లుక్స్ మటుకు ఆయన ప్రతి సినిమాకి చేంజ్ చేసుకుంటూ వస్తా ఉన్నాడు. ఒక నాంది కావచ్చు, మన వచ్చిన బచ్చలమల్లి కావచ్చు, దాని తర్వాత కితకితలు కావచ్చు, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చేంజ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఏంటి ఏం సంగతి ఏంటి
మారితే ప్రపంచం మారితే.